హనుమకొండ జిల్లా మహిళా కమిటీ వాసవి క్లబ్ హనుమకొండ సంయుక్త ఆధ్వర్యంలో హనుమకొండ పబ్లిక్ గార్డెన్ వద్ద గల టీటీడీ కళ్యాణ మండపంలో ఆషాఢ గోరింటాకు సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సోదరీమణులు సామూహికంగా ఒకరి చేతికొకరు గోరింటాకు పెట్టుకుని ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమం ప్రారంభ సూచకంగా మహిళలు వైశ్యుల కులదేవత, ఆరాధ్య దైవం వాసవిమాత చిత్రపటానికి పూజా కార్యక్రమం నిర్వహించారు.
రైట్, ఒక్క నిమిషం.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన.